నా పేరు రవినాయక్ ఆంధ్రప్రదేశ్ అనే కానెడ్ ఎంప్లైస్ అసోసియేషన్ స్టేట్ కోఆర్డినేటర్ ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా వేది ఉమ్మడి ఉమ్మడి జిల్లా రీజన్ ఫోర్ యూనియన్ దాదాపు వంద మంది కార్మికులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఏదైతే యాజమాన్యం మాకు ఇస్తానున్నటువంటి పిఆర్సీ వెంటనే బకాయిలు చెల్లించాలి అట్ ద సేమ్ టైం ఒక కానెడ్ కార్మికుడు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ప్రకారము టూ ఫార్టీ డేస్ నిరంతరంగా పనిచేస్తే ఆ కారినట్టు కార్మికులు రెగ్యులర్ చేయాలని చెప్పి చట్టమే చెప్తా ఉంది ఆ చట్టం అనేది ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఆచరణ నోచుకోలేదు కాలయాపన చేస్తూనే ఉంది ఇందు మూలంగా మేము తెలియజేసేది ఏంటంటే రాష్ట్రంలో నుండి కర్నెట్ కార్మికులంతా ఏకతాటి మీదకి వచ్చి మనకి ఏదైతే రావాల్సిన బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ సాధించి సాధించు సాధించుకునే చర్య విధంగా మనం ముందుకు రావాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం జరిగింది అలాగే మాకు ఏదైతే రావాలో కోర్టు తీర్పులు ఏ విధంగా ఉన్నాయో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రెండు వేల పదహారున ఈక్వల్ వర్క్ ఈక్వల్ వర్క్ ఫర్ ఈక్వల్ పే అని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఆ అనేది ఇంప్లిమెంటేషన్ జరగాలి ఏదైతే ఈ నోటిఫికేషన్ ఇస్తున్నారో ఇన్న నోటిఫికేషన్ లో కనీసం కన్నడ కార్మికులకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద పోస్ట్లు అందరూ ఇవ్వాలని చెప్పి వాళ్ళ సర్వీస్ ప్రాతిపదికన వాళ్ళ వయసుని పరిమిలోకి తీసుకొని వాళ్ళు ఎప్పుడో యవనంలో చేరింటారు ఈరోజు నలభై యాభై ఐదు వేలు వచ్చింటాయి వాళ్ళకి ఈరోజు పోస్టులు తీస్తే వాళ్ళని అన్యాయం అయిపోతారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నువ్వు న్యాయం చేసిన తర్వాత ఏ ప్రభుత్వమైనా కానీ ఏ యాజమైనా కానీ ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేసిన తర్వాతనే మిగతా పోస్టులు ఫిల్ అప్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే కన్నడ కార్మికులు ఉన్నటువంటి మిగతా సంఘాల నాయకులకు అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే మన ఉమ్మడిగా ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఏదైతే ఈ ప్రభుత్వం యాజమాన్యం తీసుకున్నటువంటి మండి వైఖరి నిరసనగా మన నిరసన తెలియజేసి మన రావాల్సిన డిమాండ్స్ అనేది తెలుసుకోవాలని చెప్పి ఈ సభాముఖ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ రవి నాయక్ మీ డిమాండ్స్ చెప్పగలరా సార్ మా డిమాండ్స్ ఒకటే ఏదైతే వరకు రెండు వేల పద్నాలుగు వరకు కూడా తెలంగాణలో కార్మికులు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కార్మికులు ఒకే విధంగా ఒకే పని ప్రదేశంలో పనిచేశాము అక్కడేమో రెండు వేల పదహారున కేసీఆర్ గారు ఇరవై ఒక వేల మందిని రెగ్యులరైజ్ చేశారు ఆర్టిజన్ వ్యవస్థ తీసుకొచ్చారు మేము కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర యాజమాన్యానికి ప్రభుత్వానికి మేము మొన్న మొన్నటి వరకు అన్నదములుగా కలిసి పనిచేసిన వాళ్ళం ఈరోజు అక్కడ ఆర్టీసీ వ్యవస్థను తీసుకొచ్చి అక్కడ కంట్రాక్టర్లు అందరిలో కూడా ఒక బానిస వ్యవస్థను రూపం ఆపి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఒక ఉద్యోగ భద్రత ఇచ్చి వాళ్ళు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని ఇస్తున్నారు మా ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ అక్కడ అమలు అవుతున్నటువంటి ఒకటే రాజ్యాంగము ఇక్కడ కూడా ఒకటే రాజ్యాంగము భారత రాజ్యాంగం అందరికీ సమానం కాబట్టి మాకు కూడా అదే ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చి మా జీవితాల్లో కూడా వెలుగు నింపాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరియు ఈ ఆంధ్ర ఈ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ యాజమానానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎంతమంది ఉన్నారు మీ సార్ నేటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఈ కన్నడ కార్మిక వ్యవస్థలో పనిచేస్తున్న కారణకర్మం ఇరవై ఐదు వేల మంది ఉన్నాం సార్ ఈ ఇరవై ఐదు వేల మంది మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్నాను సార్ తొంభై నాలుగు నుంచి నేటి వరకు పనిచేస్తా ఉన్నాం ఈ వ్యవస్థను రూపుమాపండి అని చెప్పి దాదాపు రెండు వేల పద్నాలుగులో ఒకసారి సమ్మె చేశాం రెండు వేల పద్దెనిమిదిలో ఒకసారి సమ్మె చేశాం కమిటీలు వేస్తాం పని చేస్తారు అంతే తప్ప మా డిమాండ్ ఏ రోజు కూడా నెరవేర్చిన పాపాన పోలేదు సార్ ఏ ప్రభుత్వం అంతే ఏ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎన్ని యాజమాన్యాన్ని మారినా కూడా మా పరిస్థితులు మాత్రం మారడం లేదు సార్ మేము దాదాపు వందడుగులో పై ఎత్తులో పనిచేస్తున్న సివిడీకా కార్మికులతో మొదలుకొని లైవ్లో పనిచేస్తారు సార్ మా కేంద్ర కార్మికులు ఒక అంటే ఒక దాదాపు ఫోర్ హండ్రెడ్ కేవీ టవర్ టవర్ లో నాలుగు ల నలభై వేల పని చే రన్ అవుతుంది సార్ లైవ్ లో ఉన్న టవర్ ఎక్కు కూడా పనిచేస్తాము ఎంఆర్టీ కార్మికులు పనిచేస్తాము గ్యాంగ్ కార్మికులు పనిచేస్తాము ఒక స్కిల్డ్ ఆపరేటర్ పనిచేస్తారు ఒక సబ్సైడ్ ఆపరేటర్ పనిచేస్తారు ఆపరేటర్ పనిచేస్తారు సార్ వీళ్ళందరూ కూడా నిరంతరంగా కృషి చేస్తా ఉంటేనే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తా ఉంది నిరంతరాయంగా చాలా నాణ్యమైన కరెంట్ సరఫరా చేస్తున్నాం అంటున్నాం దీనివల్ల మాకు కృషి ఉంది కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్ర కూడా మేము ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు ఐదు నిమిషాలు ఇంట్రాక్షన్ లేకుండా పనిచేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు కానీ దానివల్ల మేము నిరంతరాయంగా మా జీవితంలో వెలుగులు లేకపోయినా మేము చీకట్లో మగ్గి ఈ రోజు రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి వెలుగులు నింపుతున్నాం సార్ కాబట్టి మా డిమాండ్ ఒకటే తెలియజేస్తున్నాం కూడా నేటికి కూడా ముప్పై ఏళ్లుగా మేము పనిచేస్తూ ఈ బానిసలు కొనసాగి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర యాజమాన్యము భారత రాజ్యాంగం ఒకటే చెప్తాం సార్ అందరూ సమానత్వమే అందరూ ఈక్వల్ అని చెప్పి చెప్తున్నాడు కూడా నేటికి కూడా మా దాంట్లో ఈ జీవో నెంబర్ ఎంఎస్ ఫైవ్ ఉంది సార్ దాంట్లో లేబర్ యాక్ట్ ప్రకారము ఖచ్చితంగా కోర్ యాక్టుల్లో పనిచేసే వాళ్ళకి ఎవరో ఒక్కరికి కూడా ఈ వ్యవస్థలో ఉండకూడదు థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ వ్యవస్థ ఉండకూడదు పోరాట చట్టంలో ఉండకూడదని చెప్పి చట్టమే చెప్తా ఉన్నా కూడా ఆ చట్టానికి తుంగలు తుంగ తొక్కి తుంగలోకి నేటికి యాజమాన్య ప్రభుత్వం ఇదే వ్యవస్థను కొనసాగించి మా బతుకులు జీవితంలో అన్యాయం చేస్తున్నారు నాశనం చేస్తున్నారు మేము ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన మాకు మేలు చేస్తానన్నారు సార్ కాబట్టి మేము ఆయన అలాగే ఇంటికి పంపించాం మాకు ఏ రాష్ట్ర ప్రభుత్వం మాకు మంచి కాదు ఏ రాష్ట్ర ప్రభుత్వం చట్టది కాదు సార్ మా జీవితాలు నిర్వహిత నింపుతారో వాళ్ళే మా దేవుళ్ళని రోజుకి మేము ఈ రోజుకి అదే డిమాండ్ చేస్తూ ఉన్నాం మా కార్మికులు మా కన్నడ కార్మికులు ఈ రోజుకి మేము చీకట వెళ్ళి మగ్గుతానాం కాబట్టి మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే తెలంగాణలో రెండు వేల పదహారు నుంచి ఆర్టిజన్ ఒక వ్యవస్థ తీసుకొచ్చి అక్కడ బానిస వ్యవస్థని రూపుమాపింది అనమాట ఇదే గత రెండు వేల పదహారు వరకు రెండు వేల పద్నాలుగు వరకు తోటి రాష్ట్రమైనటువంటి పొరుగు రాష్ట్రంలో రాష్ట్రం తెలంగాణలో మేము కలిసి చేశాం స్టిల్ ఇప్పటికీ కూడా మా యొక్క ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ సంస్థలో ఈ బానిస వ్యవస్థని కొనసాగిస్తుంది ఈ ఈ యాజమాన్య దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అదేవిధంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా మిగతా కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నింటినీ కలుపుకొని అదేవిధంగా రెగ్యులర్ సంఘాలతో కలుపుకొని ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణ అనేది ప్రకటిస్తామని చెప్పి ఈ విధంగా ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాం